విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ గారి సభ జరుగుతూ ఉంది. ఆ సభలో పవన్ కళ్యాణ్ గారు ఇంకెంతసేపు ఆయన డప్పు కొట్టుకోవడం తప్పితే ఇంకేమీ చేసింది ఏం లేదు. ఆ డప్పు కూడా ఇంకా మామూలు డప్పు కాదు, అది వాళ్ళకి మాత్రం వినసొంపుగా ఉంటుంది. పాపం బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆ డప్పు మధ్య ఎట్టున్నారేమో నాకైతే తెలియదు, కానీ ఆయన కూడా డప్పు అలవాటు పడ్డాడు కాబట్టేనేమో బహుశా ఆడ కూర్చొని ఉంది. అంతే కదా, సీనన్న నువ్వు తోపు, వాసన్న నువ్వు కింగు, సీ నువ్వు అసలు ఇంక నువ్వు లేకపోతే ఈ జిల్లా లేదు, నువ్వే వీరుడివి, జగన్మోహన్ రెడ్డి గారిది ఏముంది, ఈ జిల్లా మొత్తం నీ చేతిలో నడుస్తుంది అన్నట్టుగా వాసన్నను గతంలో లేపి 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 అంతిమంగా ఈ ఎనకమాల పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడో దూరంగా బ్యాక్ సైడ్ వేశారు. సీఎం పక్కన కూర్చోవలసినోడు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఇరవై సీట్లు గెలిచాను ఐదు అని మాట్లాడుతున్నారు చూడు. అటువంటి ఇరవై ఒకటి సీట్లకి ఇరవై ఒకటి మందికి నాకు తెలిసి ఆయన రాజకీయ జీవితం టికెట్లు ఇప్పించుంటాడు. ఇరవై ఒక మంది టికెట్లు ఇప్పించుంటే ఈరోజు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఎవరో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ వెనకాల ఎక్కడో కూర్చున్నాడు. నిజం కర్మ ఎలా నడిచిందంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి అనాలోచిత నిర్ణయం ఎక్కడ ఉందంటే ఇక్కడ ఉంది. అసలు ఈ ఫోటో చూస్తే ఎవరికైనా కానీ ఏమనిపిస్తుంది? ఆయన చూడండి, ఏమీ తెలియనట్టు, నాకేం సంబంధం లేదు మహాప్రభు, నన్ను ఏం తింటే ఎల్లు వేశారు అన్నట్టు ఉంది. ఇదే వైసీపీలో జరుగుంటే ఎంత లావును రాదాంతం చేసేవాడు, ఎంత లావును రాదాంతం చేసేవాడు. అనుకున్నది ఒకటి అయినది ఒకటి అయినట్టు. ఎక్కడ ఎక్కడ ఈరోజు సోషల్ మీడియాలో ఈ ఫోటో పైన విపరీతంగా ట్రోల్స్ వస్తూ ఉన్నాయి, విపరీతంగా. ఈ ఈ నిజంగా ఆ స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళందరికంటే కూడా రాజకీయంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారే ముందుండేవాళ్ళు. రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు అంత పేరుంది. ఆ స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళందరికంటే కూడా ఎక్కువసార్లు ఎమ్మెల్యే అయింది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. కానీ ఆయన తీసుకుపోయి వెనకాల అన్న వేశారు. రెండుసార్లు మంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మంత్రి. చూడండి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఎటువంటి పరిస్థితి కల్పించారు. ఎంత దారుణమైన స్థితిలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వెళ్ళిపోయారంటే, ఒంగోలులో హరిహర వీరమల్లు సినిమా టికెట్లు ఇప్పించి థియేటర్ పంపిస్తున్నాడు. ఇంకా దారుణ దారుణం ఏంటంటే మొన్న ఒంగోలులో ఈ జనసేన జిల్లా అధ్యక్షుడు, ఆయన కూడా ఒకప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అనుచరుడు అంటారు ఇక్కడ, ఈ రియాజ్ గారు అని చెప్పి. ఆయన ఒంగోలు అథారిటీ చైర్మన్, ఏది అర్బన్ అథారిటీ డెవలప్మెంట్ చైర్మన్ ఆయనకు పోస్ట్ వస్తే దాని ప్రమాణ స్వీకారానికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఫోటో లేదు. కనీసం బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని పిలిచిన దాఖలాలు లేవు. కానీ జిల్లాలో చోటా మోటా నాయకులు అందరూ ఫ్లెక్సీలు ఫోటోలు ఫ్లెక్సీల మీద ఉన్నాయి. ఎందుకు వెళ్ళటం, ఎందుకు ఆడ అవమానపడటం, ఎన్ని ఏముంది, గమ్ముకొచ్చి సైలెంట్గా ఉండి మీ పని మీరు చేసుకొని పోయి ఒక స్టేజ్ వచ్చేటప్పటికి ఆల్రెడీ అవకాశాలు వచ్చాయి. యాడికో వెళ్ళిపోతారు ఐదు అనుకుంటే యాడికి వెళ్ళిపోయారు, అంతకు సబ్బడిపోయారు, సప్పబడిపోయారు. ఎందుకు వెళ్ళారు, ఏం జరిగిందో ఏమో తెలియదు. కానీ ఈ వెనకమాల బ్యాక్ సైడ్ ఫోటో మాత్రం విపరీతంగా వైరల్ అవుతూ ఉంది, విపరీతంగా.
విపరీతంగా సోషల్ మీడియాలో ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికంటే కూడా సీనియర్, కానీ ఆయన తెచ్చిపోయి ఎక్కడో వేశారు జూనియర్లు జూనియర్ల మధ్యన.